మీరు అనుకుంటున్నారా ఫ్యాన్సీ షాప్ పెట్టాలంటే లక్షల్లో పెట్టుబడి కావాలి, నా వల్ల కాదు అనుకుంటున్నారా? మనకు ఒక ఇప్పుడు అడిగిన్లు, చిన్నగా ఫ్యాన్సీ షాప్ పెడదామన్నా ఎంతలో పెట్టచ్చు అని అడిగిన్లు. నేను చెప్తున్న ఆ వీడియో చిన్న షాప్ పెట్టుకోవాలంటే ఎలా పెట్టుకోవాలి, ఏమేమి తెచ్చుకోవాలి అనేది నేను ఇటు చెప్తాను. ఈ వీడియో మాత్రం పూర్తిగా చూడండి, ఒక మిస్ అయితే మీకు అర్థం కాదు. వీడియో పూర్తిగా చూడండి. Hi friends, welcome back to Raj Shop Vlogs. మీరైతే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ చూస్తున్న వాళ్ళు, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత కొంతమందికి షేర్ చేయండి ఈ విషయాన్ని. మీరు లైక్ చేస్తే మరింత కొంతమంది చేరుతుంది. ఇప్పుడైతే లేట్ చేయకుండా మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. తక్కువ బడ్జెట్లో ఒక పది ఇరవై వేలలో షాప్ పెట్టుకోవాలనుకుంటున్నాను అనుకున్న వారికైతే నేను ఈ వీడియోలో మొత్తం మీకు డీటెయిల్స్ చెప్తాను, దాన్ని ఫాలో కాండి. నేను ఎందుకంటే నేను కూడా షాప్ పెట్టే నా షాప్ పెట్టుకునే టైంలో నా దగ్గర డబ్బు లేకుండే, మనీ లేవు. పది ఇరవై వేలు ముప్పై వేలలో షాప్ పెడదామని ఉండే. ఎందుకంటే నాకు ప్లానింగ్ ఉన్నది, ఎలా పెట్టాలి ఏంది అనేది నాకు తెలుసు. ఎందుకంటే నేను సిక్స్ ఇయర్స్ హోల్సేల్ షాప్లో చేసిన కాబట్టి తెలుసు. కానీ కొత్తగా పెట్టే వాళ్ళు తెలియదు కదా, వారి కోసం అయితే నేను ఈ వీడియో చేస్తున్నాను. పాయింట్ టు పాయింట్ చెప్తాను, రాసుకోండి, చూసుకోండి కూడా. ఫస్ట్ మీరు ఏం చేయాలి, ఫస్ట్ ఫస్ట్ టిప్ ఏంటంటే మీరు ఏం చేయాలి, ఫాస్ట్ మూవింగ్ ఐటమ్ తెచ్చుకోవాలి. ఫాస్ట్ మూవింగ్ ఐటమ్స్ అంటే లైక్ ఇయర్ బడ్స్, బ్యా bangles, tiklis, rubber bands and ear rings, ఇలాంటి daily move item daily move item తెచ్చి పెట్టుకున్నారు అనుకో, అప్పుడు మీకు సేల్ అవుద్ది, క్యాష్ కూడా రొటేట్ అవుద్ది. మళ్ళీ నెక్స్ట్ ఇంకో ఐటమ్ తెచ్చుకోవడానికి మీకు వీలు పడుతుంది. అదే మీ డైలీ మూవ్ ఐటమ్ తెలియకుండా ఉంటే అది ఐటమ్ ఆడనే ఉంటాయి, డబ్బులు ఆడనే ఉంటాయి. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి, ఫస్ట్ పాయింట్. సెకండ్ పాయింట్, ఒక ఐటమ్కు ఒక ఐటమ్కు ఒక ఐటమ్కు ఎక్కువ మోడల్స్ తేవాలి. ఒక అంటే ఒక ఐటమ్కు పది మోడల్ తెచ్చి పెట్టుకోవాలి. కస్టమర్కు షాప్ పెద్దగా కనిపిస్తే మీ దగ్గరకు వచ్చేస్తుంది. అండ్ మూడో టిప్ ఏంటంటే వంద రూపాయలు వంద రూపాయలు పట్టుకొని ఒక ఐటమ్ తెచ్చే బదులు వంద రూపాయలు ఒక నాలుగైదు వెరైటీస్ పట్టుకురండి. ఒక వంద రూపాయల ఐటెంలో ఒక నాలుగైదు డిజైన్స్ పట్టుకురండి, రెండు మూడు కలర్లు పట్టుకురండి. అలా అయితే మీకు ఏమవుతుంది, అదే మీకు కలర్ఫుల్గా కనబడితే కస్టమర్ కూడా ఐటెంలో వేరియేషన్ చూస్తాడు. వంద రూపాయలు పట్టుకొని పోయి ఒక ఐటెం తెచ్చే బదులు ఆ వంద రూపాయలు ఒక నాలుగైదు ఐటెంలో వెరైటీస్ పట్టుకురండి. ఆ వెరైటీ వెరైటీ కలిస్తే చూసుకుంటారు. అదే స్మార్ట్ బిజినెస్ మన మైండ్లో ఫిక్స్ అయ్యింది అదే. క్వాంటిటీ వేరే వేరే వెరైటీస్ తేవాలి. వంద రూపాయలు తక్కువ బడ్జెట్ ఉన్నా అన్నీ ఒకేసారి కుప్ప వేయకుండా వెరైటీ వెరైటీ తీసుకొచ్చింది అనుకో, దాంట్లో మీరు కస్టమర్ ఏది వచ్చినా చూస్ చేసుకొని తీసుకుంటాడు. అది మన కస్టమర్కి కావాల్సింది వెరైటీస్, డిజైన్స్ కావాలి, వెరైటీస్ కావాలి, వాళ్ళకు ఎంపిక చేసుకునే ఛాన్స్ ఇవ్వాలి. అప్పుడే కస్టమర్ మన షాప్లో కొడతాడు. అలా వెరైటీస్ లేకుండా ఒకటే ఐటమ్ రెండు మూడు ఐటమ్ తెచ్చి పెట్టుకుంటే మనం ఎంత చెప్పినా కూడా కస్టమర్ తీసుకోరు, అక్కడ మీరు లాస్ అయినా. కాబట్టి ఇది మాత్రం మైండ్లో ఫిక్స్ పెట్టుకోండి ఈ fix. And next dead stock తేవద్దు. డెడ్ స్టాక్ అంటే ఇప్పుడు లైక్ ఫంక్షన్లకు అండ్ పండుగలకు సీజనబుల్ ఐటమ్స్ ఉంటాయి కదా, సీజనల్ ఐటమ్స్ తెచ్చి చాలా తెచ్చి పోవు. సీజనల్ ఐటమ్స్ ఎక్కువ పోవు, డైలీ ఐటమ్స్ పోయినట్టు సీజనల్ ఐటమ్స్ పోవు.
చాలా ఎక్కువ పట్టుకొచ్చి మనం పెట్టుకున్నాం అనుకో, అవి సేల్ కాకపోతే క్యాష్ మొత్తం మన మీద పడుతుంది, డబ్బు మొత్తం దాని మీద ఆగుతుందా? అప్పుడు మనం ఇంకో ఐటమ్ తేవాలంటే ఎట్లా తీసుకొస్తారు? రెంట్ ఎట్లా కడతారు? కరెంట్ బిల్ ఎట్లా కడతారు? ఆ విధంగా మీరు ఆలోచించి ఆ డెస్టాక్ తేవద్దు. డెస్టాక్ రెండు మూడు నెలల తర్వాత ఉన్నదనుకో, దాన్ని తక్కువ రేటుకైనా వచ్చిన రేటుకైనా అమ్మేసి పక్క పెట్టి మళ్ళీ వేరే ఐటమ్ తెచ్చుకోవాలి. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి, ఖచ్చితంగా ఇది ఫిక్స్. అండ్ అండ్ నాకు అప్పుడు నా యొక్క అనుభవం ఏంటంటే, ఒకప్పుడు నా షాప్ కూడా చిన్నదే, కానీ కస్టమరు నాకు నా షాప్లోకి వచ్చి మీ స్టాక్ బాగుందనే ఫీడ్బ్యాక్ ఇస్తే అప్పటి నుంచి నేను షాప్ను గ్రోత్ పెంచుకుంటూ చిన్న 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 పెంచుకుంటూ ఈ విధంగా డెవలప్ చేసుకున్నా. ఇప్పుడు రోజు సేల్స్ ఉంటున్నాయి, మంచి జరుగుతున్నాయి. ఇది ఒకటి ఆలోచించాలి. ఒక తక్కువ పెట్టుబడి పెట్టినప్పుడు మెల్ల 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 గ్రోత్ తీసుకొని పైకి లేస్తుంది. అట్లా షాపు గ్రోత్ రీచ్ అవుతుంది. మనకు డబ్బు ముఖ్యం కాదు, మన ఆలోచన పెద్దగా ఉండాలి. చిన్న షాపా పెద్ద షాపా కాదు, మన చిన్న షాపులో కూడా పెట్టుబడి చిన్న పెట్టుబడితో పెద్ద షాప్ ఫీలింగ్ తీసుకురావాలి. అప్పుడే మన మైండ్ షాపును కంట్రోల్ చేయ మనం షాప్ను ఎట్లా గ్రోత్ తీసుకోవాలనేది ఒక ఆలోచన అయితే వస్తుంది. ఈ విధంగా మీరు చూడండి. First of all moving items తేండి తక్కువ పెట్టుబడితో. అండ్ సెకండ్, ఒకే ఐటమ్ తేవద్దు, ఒకే ఐటెంలో పది డిజైన్స్ తేండి. అండ్ థర్డ్, డెడ్ స్టాక్ తేవద్దు, సీజన్ వైజ్ ఎక్కువ తేవద్దు. అండ్ ఫోర్త్, మీరు మంచిగా గుర్తుపెట్టుకోవాలి, మనకు డబ్బు కాదు, మన ఆలోచన పెద్దగా ఉండాలి. చిన్న షాప్ నుంచి ఎవరైనా వృద్ధి పొందుతారు, ఎవరైనా సక్సెస్ అయితే చిన్న మెట్టు ఒక మెట్టు నుంచి వంద మెట్లలోకి ఎక్కగలుగుతాం. కాబట్టి ఫస్ట్ ఒక్కటే మెట్టు ఎక్క ఎక్కాలి. అది మైండ్లో పెట్టుకొని చిన్న షాప్ ఉన్న వాళ్ళకి ఈ మ్యాటర్ యూజ్ అవుతుంది ఈ విషయము. మీరు కూడా ఈ చిన్న షాపు నడుపుతుంటే మన షాప్ని షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఏమైనా అర్థం కాకపోతే నాకు కామెంట్ చేయండి, నేను మీకు డీటెయిల్స్గా చెప్తాను. ఏ ఐటమ్స్ ఎక్కడ దొరుకుతాయో కూడా చెప్తాను. ఏ విధంగా మీరు పర్చేజ్ చేయాలో డౌట్ ఉన్నా కూడా నాకు మెసేజ్ చేయండి, నేను చెప్తాను. ఖచ్చితంగా మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి కామెంట్ కూడా ఖచ్చితంగా చేయండి. కామెంట్ సెక్షన్ చూస్తాను. ఇప్పుడు చిన్న షాప్ యూజర్లకు నేను చెప్పే విషయం పక్కా హండ్రెడ్ పర్సెంట్ మంచి విషయం ఇది, గమనించాలి. దీనివల్ల మీరు స్టార్టింగ్లో రాసు రాసు రావు, మీ గ్రోత్ కూడా పెరుగుతుందని కోరుకుంటూ బాయ్ బాయ్ ఫ్రెండ్స్.